ఈ నెల పదిహేడున సిద్దిపేట నియోజకవర్గ ఫంక్షన్ హాల్ ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు ఎన్నికల అధికారి బాలనర్సయ్య తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని శ్రీకృష్ణ యాదవ్ ఫంక్షన్ హాల్లో యాదవ్ సంఘం సభ్యులతో కలిసి మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. సిద్దిపేట ఫంక్షన్ హాల్లో సభ్యత్వం ఉన్నవారు తప్పకుండా ఓటు వేయాలని కోరారు. ఐదు మండలాల యాదవ సభ్యులందరూ ఈ విషయం గమనించాలని కోరారు. ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్క యాదవ సభ్యుడు ఓటు హక్కు తప్పకుండా వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎల్లం యాదవ్, ఐలా యాదవ్, అనిల్, చంద్రశేఖర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
శనివారం పదిహేడు తారీఖు జరిగే యాదవ్ ఫంక్షన్ హాల్ ఎలక్షన్ లో సిద్దిపేట పట్టణ ప్రాంతానికి సంబంధించిన సభ్యులు కానీ, మరి ఐదు మండలాలకు సంబంధించిన సభ్యుల సుమారు పదకొండు వందల డెబ్బై ఆరు సభ్యత్వం ఉంది. మరి అందరూ పాల్గొని అధ్యక్షునికైనా తప్పకుండా ఓటు వేయాల్సిందే కాబట్టి ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఎలక్షన్ ఓటింగ్ ఉంటుంది కాబట్టి తప్పకుండా అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాము. మరియు నిలబడ్డ క్యాండిడేట్లకు కూడా అంతా మన వాళ్ళము, మనదనే భావన ఉండాలి. దయచేసి మీకు ఎలాంటి తేడా వచ్చి ఏదన్నా అభిప్రాయాలు తెలియక అడిగిన ఎలక్షన్ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళని సంప్రదించి అది చేయాలి కానీ గొడవలకు దారి తీయడం కానీ మనల్ని మనకు మనస్పర్ధాలు పెట్టుకోవద్దని కోరుతున్నాను. అదేవిధంగా మంచి భావనతోటి మన ఎలక్షన్ ఆఫీసర్లు కూడా బాలనరసయ్య సార్ కానీ మరి వారి బృందం మొత్తం మన పట్టణానికి సంబంధించిన పట్టణ అధ్యక్షుడు గౌరవనీయులు కౌన్సిలర్ ఎల్లన్న గారు మరియు ఉండ్రాల రాజేశం గారు ఇంకా వారి బృందము వీళ్ళందరూ మంచి మనసుతోటి గత మూడు పాలక వర్గాలు చేసినాము, ఇది మూడో నాలుగో పాలక వర్గం. దీన్ని కూడా సహకరిస్తున్నందుకు వారికి కూడా జిల్లా యాదవుల పక్షాన కానీ ఈ ఫంక్షన్ హాల్ పక్షాన కానీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాము.
శ్రీకృష్ణ యాదవ ఫంక్షన్ హాల్కు సంబంధించినటువంటి ఎన్నికలు డేటు పదిహేడు ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజు శనివారం రోజున ఉదయము ఎనిమిది గంటల నుండి ఒక ఒంటి గంట వరకు బ్యాలెట్ పేపర్సు వేయడం జరుగుతుంది. ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి ఈ ఫంక్షన్ హాల్కు సంబంధించినటువంటి శ్రీకృష్ణ యాదవ ఫంక్షన్ హాల్కు సంబంధించినటువంటి సభ్యులై ఉన్నటువంటి వాళ్ళు ఆ ఓటు హక్కును వినియోగించుకొని ఈ ఇందులో ఉండేటువంటి బాడీని ఎన్నుకోవాలని నేను కోరుకుంటున్నాను.